హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నాటుకోడి పెట్ట కూర ఎలా వండాలో చేసి చూపిస్తానండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. పదండి ఎలా వండాలో చూద్దాం. ముందుగా మనం కోడిని తీసుకొని శుభ్రంగా చేయించాలండి. మనం నరికితే ముక్క కరెక్ట్గా రావట్లేదండి, బయట నరికించేసానండి. ఇక్కడ ఇతనైతే చాలా బాగా నరికాడు, ముక్కలన్నీ కూడా కరెక్ట్గా నరికాడు ముక్కలు.
చిన్న ముక్కలు నరుకు, చిన్న ముక్కలు నరుకు.
ఇలా నరికేసిన మాంసాన్ని శుభ్రం చేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మేము స్కిన్తోనే నరికించేసానండి, ఎందుకంటే నాటుకోడి మాంసం స్కిన్తో తింటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఓకే, ఈసారి ప్రొసీజర్ చూద్దాం. గరం మసాలా సిద్ధం చేద్దామండి. జీలకర్ర 2 స్పూన్లు జీలకర్ర వేసుకున్నాం. అలాగే జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు, ఇంకా అనాస పువ్వు కూడా వేసి మిక్సీ పట్టేసుకోవాలండి. ఒక తిప్పు తిప్పితే సరిపోద్ది. ఇది చూసారా, పౌడర్ అయిపోయింది. తర్వాత గంట ముందు నానబెట్టుకున్న ఈ గసగసాలను కూడా వేసుకోవాలండి. ఈ పేస్ట్ బాగా రావాలంటే మనం జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి గ్రేవీ బాగా మంచి టేస్ట్ వస్తుంది. ఒక 5-6 జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని మిక్సీ చేసి ఇలా పేస్ట్ కింద చేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ కూడా మనం పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆ మిక్సీలోనే అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ అయిపోయిందండి. ఇది కూడా ఒక పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ అదే మిక్సీలో మనం 4-5 ఉల్లిపాయలు చిన్నగా తరుముకొని అది కూడా ఉల్లిపాయ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పేస్ట్ అయిపోయిందండి. ఇది కూడా ఒక కప్పులో తీసుకొని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు కూర ఎలా వండాలో చూద్దాం. పాన్ వేడెక్కిన తర్వాత 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలి.
లైట్గా వేగిందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముద్దను కూడా వేసుకొని ఉల్లిపాయ ముద్దను కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తో వేగనివ్వాలి. ఇది కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాలి. రెండు కలిపి వేగితే స్మెల్ బాగుంటుంది, పచ్చివాసన లేకుండా ఇలాగ కలుపుతూ ఉండాలి. కింద అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇలా కలపకపోతే మాడు పడుతుంది, చూసుకోవాలండి. మనం మసాలా వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి. తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. అదే అర టీ స్పూన్ ఉంటుందండి, పసుపు వేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లో ఆయిల్లో మసాలా బాగా వేగడం వల్ల టేస్ట్ మంచి బాగుంటుందండి. కొంచెం అడుగు పట్టినట్టుంటే లైట్గా కొద్దిగా వాటర్ వేయాలండి, ఎక్కువ అవసరం లేదు. లైట్గా వాటర్ వేసిన తర్వాత బాగా కలపాలి. ఇప్పుడు మనకి ఆయిల్ పైకి తేలే వరకు అలా కలపాలి. చూసారా, ఇప్పుడు ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా చికెన్ వేసుకొని బాగా కలపాలి. చికెన్ మసాలా బాగా పట్టేలాగా కలుపుతూ ఉండాలి. చికెన్కి మసాలా బాగా పట్టిందండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. 10 నిమిషాలు అయిందండి, చూద్దాం. చికెన్లో ఆయిల్ చూసారా ఎలా తేలుతుందో? మనం వేసిన ఆయిల్ తక్కువేనండి, కాకపోతే చికెన్కి కూడా ఆయిల్ ఉంటుంది. ఆయిల్ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఆ వాటర్ ఆయిల్లో బాగా ఉడికితే నాటుకోడి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే ముందుగా మసాలాలు గట్రా ముందు వేయకూడదు, ఇలా వేగిన తర్వాత వేయాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా గరం మసాలా పేస్ట్, ఈ పేస్ట్లో కూడా వేసి వాటర్ గట్రా ఏమి యాడ్ చేయకుండా బాగా కలిగి ఈ ఆయిల్లోనే బాగా వేగనివ్వాలి. ఇలా వేగడం వల్ల ఏంటంటే నాటుకోడి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఆయిల్లో బాగా వేగాలి, మసాలా వేగాలి, ముక్క వేగాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాలి, అన్నీ వేగాలన్నమాట. మసాలా ముక్కకి బాగా పట్టిందండి. ఇప్పుడు ఉప్పు కూడా వేసి కలిపేద్దాం. ఉప్పు కారాలు కూడా ఇప్పుడు వేసేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకున్నాం. తర్వాత కారం ఒక 2 స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలిసేలాగా కలపాలి. ఉప్పు కారం బాగా ముక్కకి పట్టేలాగా అలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా ఆయిల్లోనే వేగాలండి. ఈ పచ్చివాసన గట్రా ఏమి లేకుండా ఉండాలంటే బాగా ఆయిల్లోనే వేగాలి.
చూసారా ఆయిల్ ఎలా ఎగుతుందో? ఇలా ఏగితేనే టేస్ట్ అదిరిపోద్దండి. మీరు ఎప్పుడైనా సరే చికెన్లు మటన్లు కూడా ఆయిల్లో అలా ఏగాలి. ఏగిన తర్వాత అప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఎగురంతా కూడా ఆయిల్ అంతా ఆవిరి అయిపోయింది, దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు బాగా ఉడికింది. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాం. ఈ ముక్క ములిగే వరకు వాటర్ వేసుకోవాలండి. కొద్ది వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే 3 గ్లాస్ ఆఫ్ వాటర్ ఉంటుంది. 3 గ్లాసుల వాటర్ వరకు వేసుకోవాలి. ఎందుకంటే మన కుక్కర్లో గట్రా పెట్టలేదు. ప్లస్ నాటుకోడి కూర, నాటుకోడి కూరకి వాటర్ ఎక్కువ ఉంటే బాగా ఉడుకుతుంది. వాటర్ ఎక్కువ వేసి బాగా ఉడకపెట్టాలి. ఇప్పుడు మళ్ళీ హై ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం. 10 నిమిషాలు అయిందండి. ఒకసారి తీసి చూద్దాం. ఇంకా నీరు ఉంది. ఒకసారి మళ్ళీ గరిటెతో చుట్టూ ఒకసారి కలిపేసుకొని, అలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఆ నీరంతా కూడా దగ్గర కావాలన్నమాట. 10 నిమిషాలు అయిందండి. ఒకసారి చూద్దాం. ఇంకా మనకి ముక్క ఉడకనట్టు ఏమన్నా అనిపిస్తే కొంచెం కొబ్బరి పేస్ట్ చేసుకుంటే కూర టేస్ట్ ఉంటుంది, రుచి కూడా బాగుంటుంది, బాగా ఉడుకుతుంది, ముక్క బాగా విడిపోద్ది. ఒక కొబ్బరి పేస్ట్ చేద్దామండి. మా దగ్గర పెద్ద కొబ్బరి పేస్ట్ ఉంది. ఈ కొబ్బరి పేస్ట్ చేసి మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాలు అన్నాం కదా, ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత చూద్దాం. 10 నిమిషాలు అయిందండి. కూర దగ్గరికి అయ్యింది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ గరిటె పెట్టి అడుగు ఏమన్నా పట్టుకుంటున్నాము అలా కలిపేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి. మసాలాలు మంచి బాగా వేసాం కదా, నోరు ఊరిపోతుంది, స్మెల్ అదిరిపోతుంది. ఇంకా కాస్త నీరు ఉన్నట్టుంటే కాసేపు అలా బయటే అలా ఉడకనివ్వాలండి. దగ్గరికి అయిపోయిందండి. చూడండి ఎలా ఉందో ముక్క కూడా చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చూడండి ఇక ముక్క. ఓకే, ఇప్పుడు కొంచెం కాస్త కొత్తిమీర పైన జల్లేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. కాస్త కొత్తిమీర జల్లేసుకొని మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి నాటుకోడి కూర రెడీ అయిపోయిందండి. ఒక్క పట్టు పడదాం. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ ఎంతసేపు చూసినందుకు ధన్యవాదాలు. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.